ఈ రోజుల్లో immunity అనేది బాగా తగ్గిపోతుంది అందరిలో. అందుకే అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు, అనేక వ్యాధులతోటి పోరాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక చక్కటి టీని మీరు తయారు చేసుకొని తాగలిగితే immunity ని పెంచుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇంతకీ ఏమిటి టీ, ఎలా తయారు చేసుకోవాలి, ఇది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం, నేను మీ డాక్టర్ Chirumamilla Murali Manohar. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ సీజను ఎంతోమందికి immunity కాంప్రమైజ్ అవుతుంది, అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటప్పుడు ఈ సమస్యల్ని తగ్గించుకోవాలనుకుంటే ఒక చక్కటి కషాయాన్ని మీరు తయారు చేసుకుని వాడుకోవాలి. ఇది టీ రూపంలో తయారు చేసుకునే ఈ కషాయం మీ immunity ని పెంచుతుంది. దీని గురించి తెలుసుకుందాం. చూడండి, ayurveda చికిత్సలో భాగంగా చాలా వ్యాధులు నయం చేయడానికి ఎన్నో కషాయాల్ని తయారు చేస్తూ ఉంటాం. లైవ్గా ఆ కషాయాలని తయారు చేసుకుని వాడితే ఎన్నో సమస్యలకి ఇది ఒక పరిష్కారం కింద ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా వ్యాధికి తగిన మూలికల్ని సేకరించి ఎండబెట్టి వాటిని యవకుటంగా అంటే కచ్చాపచ్చాగా దంచి లేదా పొడి చేసుకొని దాన్ని చాలా నెలల పాటు జాగ్రత్త చేసుకునేవాళ్ళు. ఎందుకంటే అన్ని సీజన్స్లోనూ ఈ మూలికలు అనేవి ఫ్రెష్గా దొరకవు కాబట్టి. ఈ ఇటువంటి ఈ మిశ్రమంలో మరికొన్ని పదార్థాలు కలిపి ఈ కషాయాలు అనే వాటిని తయారు చేస్తారు. అయితే ఇప్పుడు పరిస్థితులు మొత్తం మారిపోయాయి. ప్రస్తుతం ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే చిటికలో ఇక మన సమస్య తగ్గిపోవాలి అని కోరుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అయితే మీరు చూడండి, ఇప్పుడు టీ ఉందనుకోండి, మామూలు టీ, రెగ్యులర్గా తాగే టీ, అది మీరు పొడేసి ఆ నీళ్ళకి మరిగించి కాస్త పాలు కలుపుకొని తాగితే ఉండేటటువంటి ఆ రిలీఫ్ కానీ ఆ ఎఫెక్ట్ కానీ, అదే టీని ఎండబెట్టి కాన్సన్ట్రేట్ చేసి ట్యాబ్లెట్ ఫామ్లో చేశారనుకోండి, వేసుకున్నారనుకోండి, ఆ ఎఫెక్ట్ రాదు కదా. కాబట్టి ఇలాంటి ఈ ట్యాబ్లెట్ను ఉపయోగించడం వల్ల కేవలం ఏదో తాత్కాలిక ప్రయోజనం ఉంటే ఉండొచ్చు, కానీ ఆ టీ రూపంలో అంటే కషాయ రూపంలో ఏదన్నా మనం ఒకటి తాగితే అది ఆ మొత్తం కూడా దాని యాక్టివిటీ పెరుగుతుంది. అంటే ఆ సర్ఫేస్ ఏరియా పెరుగుతుంది కాబట్టి లోపలికి వెళ్ళిన తర్వాత వైడ్గా పనిచేస్తుంది. ఇలాగ సహజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదుర్కొనే కొన్ని రకాల సమస్యలను నయం చేసుకోవటానికి ఒక చక్కటి కషాయాన్ని మనం తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. ఈ కషాయమే ధనియాల కషాయం. ఎస్, ధనియాలతో చేసుకునేటటువంటి టీ. ఈ కషాయాన్ని ఖాళీ కడుపుతో తాగుతూ ఉంటే acidity తగ్గుతుంది. అలాగే చాలామందికి మన వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే మంటలు మంటలుగా అనిపించటం, బర్నింగ్ సెన్సేషన్, ఇలాంటి న్యూరోపతీలు ఇలాంటివి తగ్గుతాయి. అలాగే జీర్ణక్రియకి సంబంధించినటువంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ధనియాల్లో ఎన్నో పోషకతత్వాలు, ఎన్నో ఔషధపరమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. వీటిలో ఎక్కువ శాతం ఏంటంటే ఫైబర్. అంటే ధనియాల ప్రత్యేకత ఏంటంటే ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఉండటం వల్ల మెటబాలిజం అంటే జీవక్రియ అనేది మెరుగుపడుతుంది. ayurveda శాస్త్రంలో ఈ జీర్ణ వ్యవస్థని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మెరుగుపరచుకోవడానికి అనేక రకాలైనటువంటి అంశాలు చెప్పారు. వీటిలో ఈ ధనియాలు అనేది ఒకటి. ఈ ధనియాలు శరీరాన్ని చల్లబరుస్తూనే మెటబాలిజాన్ని ఎక్కువ చేస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఎంటీ స్టమక్ మీద ఫార్టీ టు ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఈ ధనియాల కషాయం, ఫిఫ్టీ ఎంఎల్ అంటే మహా అయితే మూడు టేబుల్ స్పూన్లు ఇంత ఈ కషాయాన్ని తీసుకోవటం వల్ల జీర్ణ ప్రక్రియకి సంబంధించినటువంటి సమస్యలు తగ్గుతాయి. అంతేకాదు పొట్ట నొప్పి అంటే అబ్డామినల్ పెయిన్, ఆ లో జ్వరం, అలాగే ఇన్ఫెక్షన్స్, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. అయితే చాలామందికి వచ్చేటువంటి డౌట్ ఏమిటంటే అంతా బాగానే ఉంది, మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అంటే ఈ తయారు చేసుకునేటువంటి ప్రక్రియ కూడా తెలుసుకోవాలి. Very simple. మీరు ఒక కప్పు ధనియాల కషాయం తయారు చేసుకోవాలనుకుంటే ఒక కప్పు నీళ్లు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోవాలి. ఈ నీళ్లు రాత్రంతా కూడా అలాగే ఉంచి ఉదయాన్నే ఆ మిశ్రమాన్ని వడగట్టి ఆ నీళ్ళని తాగాలి. రుచి కోసం కావాలనుకుంటే కాస్త మిశ్రి అంటే పటిక బెల్లం అంటే రాక్ షుగర్ని కలుపుకోవచ్చు. దీన్ని శీత కషాయం అంటారు. అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే ఆ దాని ఎక్స్ట్రాక్ట్ రాత్రంతా దిగుతూ ఉంటుంది. ఆ ధనియాల్లో ఉండేటువంటి అన్ని అంశాలు కూడా నీళ్ళలోకి వస్తాయి. రావటం వల్ల దాన్ని ఉదయం తీసుకోవటం వల్ల మంచి ప్రయోజనం. మరి ఏం ప్రయోజనం? దీనికి సంబంధించిన ఆరోగ్య ప్రయోజనాలు మనం తెలుసుకుందాం. ఒకటి, ప్రధానంగా శరీరంలో విషాలు పెరిగిపోతూ ఉంటాయి. ఇలాంటి ఈ టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. సరైన జీవనశైలి లేకపోవటం వల్ల, ఈ జంక్ ఫుడ్ తీసుకోవటం వల్ల శరీరంలో ఈ టాక్సిన్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. వీటిని తగ్గించుకోవటానికి ప్రతిరోజు ఉదయాన్నే ఈ ధనియాల కషాయాన్ని మీరు తీసుకుంటే శరీరాన్ని డీటాక్స్ చేయొచ్చు. దీంతో రోజు మొత్తం కూడా ఎంతో ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇక యంగ్స్టర్స్ ఎదుర్కొనే పెద్ద ప్రాబ్లం ఏంటంటే హీట్ వల్ల మొటిమలు, అలాగే పిగ్మెంటేషన్, ఇలాంటి సమస్యలు ఏ కాలంలో ధనియాల కషాయంతో తగ్గించుకోవచ్చు. ధనియాలలో ఐరన్ ఇంకా యాంటీ ఫంగల్ నేచర్ ఉంటుంది. అలాగే యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఎక్కువ ఉంటాయి. ప్రతిరోజు ఈ ధనియాల కషాయాన్ని తీసుకుంటూ ఉంటే చర్మ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. చర్మం ఎంతో మృదువుగా ఉంటుంది, ఆరోగ్యంగా కనిపిస్తుంది, మెయిన్గా యవ్వనంగా కనపడుతుంది. ఇంకోటి ఏంటి అసలైనటువంటి ప్రయోజనం ధనియాలకి, ఇది రోగ నిరోధక శక్తి అంటే immunity ని పెంచుతుంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక వైరల్ ఇన్ఫెక్షన్స్ వ్యాపిస్తూ ఉన్నాయి. దీని నుంచి విముక్తి పొందాలంటే రోగ నిరోధక శక్తిని పెంచుకోవడం చాలా అవసరం. ఈ రోగ నిరోధక శక్తి శరీరానికి ఎంతో అవసరం. ధనియాల్లో ఉండేటటువంటి యాంటాక్సిడెంట్లు మన శరీరంలో ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్ని అడ్డుకుంటాయి. దీంతో immunity అంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇమ్యూన్ సిస్టమ్ అంటే రోగ నిరోధక వ్యవస్థ మెరుగుపడుతుంది. కాబట్టి దీంతో ఎలాంటి వ్యాధినైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ప్రధానంగా ఇంకో ఉపయోగం దీనికి ఉంది. చాలామంది ఎదుర్కొనే సమస్య అధిక బరువు, ఓవర్ వెయిట్, స్థూలకాయం. ప్రతిరోజు ఉదయాన్నే ఈ ధనియాల కషాయాన్ని తీసుకుంటూ ఉంటే శరీరం ఎంతో ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎందుకంటే మెటబాలిజం పెరుగుతుంది కాబట్టి, మెరుగుపడుతుంది కాబట్టి. మీ మెటబాలిజం బాగుంటే ఆటోమేటిక్గా బరువు తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మెటబాలిజం బాగాలేకపోతే ఇంటర్మీడియట్ ప్రోడక్ట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ ఇంటర్మీడియట్ ప్రోడక్ట్స్లో ముఖ్యమైనది కొవ్వు. అది తయారు కాకుండా పూర్తిగా బర్న్ అయిపోతుంది. ఇది దీని ప్రత్యేకత. కాబట్టి మీరు ఎలాంటి డైట్స్ పాటించాల్సిన అవసరం లేకుండానే ఈ ధనియాల కషాయాన్ని తీసుకుంటూ ఉండొచ్చు. ఏదైనా డైట్ తీసుకుంటున్నప్పటికీ కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇంకోటి మరొక ఉపయోగం, ఈ ఎట్టయితే ఎండ వల్ల గడ్డి నాశనం అవుతుందో అలాగే హీట్ వల్ల జుట్టు నాశనం అవుతుంది. ఇలాంటి ఈ జుట్టు రాలే సమస్యకి కూడా చక్కటి పరిష్కారం ధనియాలు. ధనియాల్లో వైటమిన్ ఏ ఉంటుంది, సి ఉంటుంది, కే ఇవన్నీ కూడా ఉంటాయి. వీటి వల్ల జుట్టు రాలిపోకుండా దృఢంగా చేసుకోవచ్చు. దీంతో పాటుగా జుట్టు చిట్టిపోకుండా ఉండటం నుంచి కూడా కాపాడుతుంది ఇది. కాబట్టి అందమైన అలాగే దృఢమైనటువంటి కుర్ల కోసం క్రమం తప్పకుండా మీరు ఈ ధనియాల కషాయాన్ని తీసుకోవచ్చు. ఇలాగా సింపుల్, దీన్ని ఆఖరికి బాయిల్ చేయాల్సిన పని కూడా ఉండదు. పైగా బాయిల్ చేస్తే వీర్య విరుద్ధం అవుతుంది. అంటే ధనియాలు ఏమో శీతవీర్యం, బాయిల్ చేసినప్పుడు దాంట్లో నుండి కాంట్రాలేటర్లు అయిపోతాయి. కాబట్టి ధనియాలని యాజిటీజ్గా దాని ఉత్తమ అంశాన్ని మీరు ఎంజాయ్ చేయాలంటే సింపుల్గా నీళ్ళలో నానబెట్టి ఉదయం దీన్ని తీసుకుంటూ ఉండాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియడం కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి చక్కటి అద్భుతమైన విషయాలు పది మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తలకి లింక్ని మీ సర్కిల్స్లో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.